జనాలు అంటున్నారు. నిజమే ఇది. ఇది రాత్రి ఇదంతా పొడి పొడిగా ఉంది, ఈ నేలంతా చాలా పొడి పొడిగా ఉంది. ఇక్కడ ఒక చుక్క కూడా నీళ్ళు లేవు, ఎక్కడ నీళ్ళు అక్కడ ఆగిపోయినాయి. కానీ ఉదయం వచ్చేసరికి ఇదిగో ఇక్కడ నీళ్లు మళ్ళీ పారడం మొదలైంది. ఇదిగో ఇలా ఫస్ట్ రోజు కూడా ఆదివారం ఉదయం పదకొండింటికి కూడా ఇలాగ నీళ్లు పారుకుంటూ పారుకుంటూ ఇక్కడ చాలా ఫ్లోటింగ్ ఉంది. ఇప్పుడు కూడా మళ్ళీ ఫ్లోటింగ్ పెరుగుతుంది. నిజంగా అయితే ఇక్కడ రాత్రి లేవు, ఉదయం కూడా లేవు. అయితే ఉదయం పది ఆ టైం నుంచి ఇక్కడ మళ్ళీ వరద ఉధృతి మళ్ళీ కొంచెం పైనుంచి నీళ్లు వస్తా ఉన్నాయని చెప్పి జనాలు కంగారు పడుతున్నారు. దీనివల్ల కొంచెం నీళ్లు ఫ్లోటింగ్ పెరిగి కొంచెం నీళ్లు పెరిగే అవకాశం ఉందని కూడా అధికారులు మాట్లాడుతున్నారు. అప్రమత్తంగానే ఉండాలి, కానీ వరద ఉధృతి వల్ల భయపడాల్సిన పని లేదు, మేము ఉన్నాం అంటున్నారు ప్రభుత్వం వారు. చూస్తూనే ఉండండి. ఏ సమయం ఏ సమయమైనా సరే అవసరమైద్ది అనుకుంటూ ఫైర్ ఇంజిన్ కూడా రెడీగానే ఉంది. సాయం చేయడానికి ప్రభుత్వం వారు అయితే సిద్ధంగానే ఉన్నారు. ఇక్కడ ఇప్పుడు జనాలు చెప్తున్న మాట ఏంటంటే, భోజనం పొట్లాలు భోజనం మాకు వస్తున్నాయి కానీ చాలా ఎక్కువ వస్తుంది. ఇక్కడ సాయం చాలా ఎక్కువ ఎక్కువగా అందుతుంది. కానీ వీళ్ళు సందు లోపలికి వెళ్ళి పంచకపోవటం వల్ల ఆ భోజనం అంతా అక్కడంతా ఎక్కడ పడితే అక్కడ పడేసేసి అంతా చాలా చండాలం అయిపోతుంది. అక్కడ భోజనం పొట్టలు తెండి, నేను కాదంటలేదు, ఎందుకంటే అందరూ ఆకలితోనే ఉన్నారు. నీళ్లు నీళ్లు వల్ల ఇళ్లలోకి వెళ్ళలేక సరిగా పని చేయలేక ఉన్నారు. వాళ్ళందరికీ భోజనం పెట్టాల్సిన బాధ్యత ఉంది. కానీ ఆ బాధ్యతను సక్రమంగా నిర్వర్తించాలంటే మీరు మీరు కానీ లోపలికి కూడా వెళ్ళి, సందు లోపలికి కూడా వెళ్ళి జనాలకు ఇవ్వాలని చెప్పి జనాలు కోరుకుంటున్నారు.
మంచినీళ్ళకు కూడా కడుతున్నాడు.